ఎలా తింటారండి బాబు ఇలాంటి ఫుడ్? మైదా పిండి ఇడ్లీ, సాంబారు. మా ట్రైన్ సిచ్యువేషన్ వల్ల మేము కేరళలో అడుగు పెడతామో లేదో కూడా డౌటే. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మున్నార్ కేరళ వ్లాగ్స్ ఇంకా అదరగొట్టేస్తాం. హాయ్, నేను మీ కాకినాడ చిన్నోన్ని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఎక్కడున్నాను ఆలోచిస్తున్నారు కదా. ఇప్పుడు మనమైతే ప్రజెంట్ విజయవాడ రైల్వే స్టేషన్ లో అయితే ఉన్నాము. మొన్న టైగర్ మ్యాచ్ చెప్పినట్టు మేమైతే ఒక టూర్ కి అయితే వెళ్ళిపోతున్నాం. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టు మా పరిస్థితి అయితే అలా అయిపోయింది. ఇంతకీ మేము వెళ్ళే train nineteen hours thirty minutes అయితే డిలే అయింది.
మండుతున్నట్టుంది.
ఇంకోటి rescheduled by nineteen hours thirty minutes అంట. నేను నిజంగా ఎంత భయపడానంటే ఏంటి ఇలా nineteen hours thirty minutes delay అంటే ఏం తక్కువ కాదు.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆల్మోస్ట్ ఒక వన్ డే డిలే అయిపోయింది. అందుకు మా డాడీ వాళ్ళు ఎలా అయితే ఒక డే వేస్ట్ అయిపోద్ది కాబట్టి అయితే ప్రజెంట్ చెన్నై వరకు టికెట్స్ అయితే బుక్ చేశారంట. చెన్నై నుండి ఎక్కడ తీసుకెళ్తారో నాకు కూడా తెలీదు. ఇప్పుడైతే మనం ప్రజెంట్ విజయవాడ జంక్షన్ లో ఉన్నాము. చెప్పడం మర్చిపోయాను కదా, మేమైతే కేరళ దగ్గరలో ఉన్న మున్నార్కి అయితే వెళ్తున్నాం.
అవునా? అబ్బా.
అందరూ రెడీగా ఉండండి. ఈ రోజు నుంచి మున్నార్ కేరళ వ్లాగ్స్ ఇంకా అదరగొట్టేస్తాం. ఇక్కడ విజయవాడ జంక్షన్ లో ఒకసారి ఆ ఫ్లాగ్ చూడండి, ఎంత బాగా ఫ్లై అవుతుందో కదా. Proud to be Indian. ఇక్కడే దీని అంటే స్టేషన్ ముందు ఇలా ఒక మోడల్ ట్రైన్ అయితే పెట్టారు. బా బాబా చూడ్డానికి సూపర్ గా ఉంది. ఇప్పుడు మన విజయవాడలో అయితే ఫుల్ అంటే ఫుల్ గా కాదు, ఇందాకంత ఫుల్ గా వర్షం పడింది. ఇప్పుడు లైట్ లైట్ గా వర్షం పడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఇప్పుడే ప్లాట్ఫామ్ వన్ కి సికింద్రాబాద్ భువనేశ్వర్ ట్రైన్ అయితే వచ్చింది. Visakha express S one bogie మన ముందే ఉంది. ఇప్పుడు ఒక బటర్ మిల్క్ అయితే తీసుకున్నాం. ఇదైతే ట్వెల్వ్ రూపీస్ పడింది. టేస్ట్ చేద్దాం. మంచి కూల్ క్లైమేట్ లో cool cool butter milk try చేద్దాం.
ఎవడు అడిగాడు నిన్ను?
అబ్బా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బా భలే ఉంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంత టేస్ట్ ఎప్పుడు ఎక్కడ కొనుక్కున్నా కూడా రాలేదు.
అవునా, నిజమా?
Bye bye Visakha express. ఇంకోండి ఇప్పుడు టైం వచ్చి ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవుతుంది. మన ట్రైన్ అయితే వన్ ట్వంటీకి ప్లాట్ఫామ్ వన్ అనుకుంటా, వన్కి అయితే వస్తుంది అనుకుంటా. ఇదే ఫస్ట్ టైం నేను ఈ టైంకి ఇలా వ్లాగ్ చేయడం, ఈ టైంకి ఇలా రైల్వే స్టేషన్లో ఉండడం కూడా. ఫైనల్లీ ఎన్నో కష్టాలు పడి ఎంతో స్ట్రెస్ ఫీల్ అయ్యి మొత్తానికి మా ట్రైన్ వచ్చేసింది.
seven. మా ట్రైన్ సిచ్యువేషన్ వల్ల మేము కేరళలో అడుగు పెడతామో లేదో కూడా డౌటే. మిడ్ నైట్ ఎక్కాం కదా, అందరూ పడుకున్నారు. చూడడానికి భయంగా ఉంది. అందరూ మమ్మీలో ఉన్నారు, దయ్యాలా ఉన్నారు. బాబు ఇప్పుడు మన సీట్ ఎత్తుక్కోవడం పెద్ద సాహసం. చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. మేమైతే వన్ ఫిఫ్టీ వన్ అవుతుంది. మేమైతే మొత్తం బెడ్ అన్నీ అరేంజ్ చేసుకొని పడుకోవడానికి రెడీ అయిపోయాం. మళ్ళీ రేపొద్దున్న చెన్నైలో కలుద్దాం. Good night. Good morning Maya. ఇప్పుడే మేము టైగర్ మాయా అందరం లేచిపోయాము. ఇప్పుడైతే మనం చెన్నై బార్డర్లో ఉన్నాము. అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ చెన్నై స్టేషన్కి దూరంలో ఉన్నాము. ఇంకా ఆల్మోస్ట్ వచ్చాము. మేము ఎక్కిన ట్రైన్ అయితే రైట్ టైంకి వెళ్తుంది. ఇప్పుడే చూడండి ట్రైన్ మా స్టేషన్కి వచ్చింది లేదో. ఫ్రంట్ వ్యూ అనుకోండి స్టేడియం. అబ్బా అబ్బా అబ్బా, ఇక్కడ ఎన్న ఐపీఎల్ మ్యాచ్ ఆడలేదో తెలియదు కానీ చూడడానికి మాత్రం భలే ఉంది. ఇప్పుడే మేమైతే చెన్నై రైల్వే స్టేషన్ అయితే దిగాము. ప్లాట్ఫామ్ నెంబర్ టెన్ టెన్కి వచ్చింది. ఇప్పుడు మనం చెన్నై వచ్చాం కాబట్టి చెన్నై స్పెషల్ పొంగల్, సాంబార్, ఇడ్లీ తినాల్సిందే కదా. అందుకు ఆకలి చేస్తుందని చెప్పి ఫస్ట్ టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఈ మాయ జై జై మాయ మాయ వాకని చూస్తే అందరూ అంతే. ఇంకా అండి నడవలేని వాళ్ళకి అలాగా చిన్న వెహికల్స్ కూడా ఉన్నాయి. అంటే కొంచెం హ్యాండిక్యాప్డ్ కానీ లగేజ్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ అలాంటివి తీసుకుంటే సరిపోతుంది. ట్రైన్ చూడండి మొత్తం ఎంత బ్లాక్గా అయిపోయిందో, ఎక్కడ వర్షాల నుంచి వచ్చిందో తెలియదు. మళ్ళీని అందరూ కింద ఎలా కూర్చున్నారో చూడండి. అయితే మేము తాంబరం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. లోకల్ ట్రైన్ ఎక్కి, నార్మల్ ట్రైన్ కాదు. ఇక్కడ నుండి లోకల్ ట్రైన్కి వెళ్ళాలంటే ఇంకోండి ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడే పెద్ద రైల్వే స్టేషన్ నుంచి అలా ఒక టెన్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వస్తే లోకల్ స్టేషన్. బా అన్నీ ఇక్కడ అన్ని పక్క పక్కనే ఉన్నాయి. ఇంకోండి ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, లోకల్ స్టేషన్ లోపలికి. ఏంటి అందరూ అలా నుంచున్నారు స్టాచ్యూ లాగా? బాబోయ్, అహో అర్థమైంది. అక్కడ అందరూ అక్కడ ఉన్న వాళ్ళు ట్రైన్ టైమ్స్ చూస్తున్నారు అనుకుంటా. కానీ భలే నుంచున్నారు కదా స్టాచ్యూ లాగా. ఇప్పుడు మొత్తం లోకల్ స్టేషన్ రెండు ఉన్నాయంట. మేము వచ్చింది తప్పు స్టేషన్. మామూలుగా ఇంకోటి కూడా ఉందంట దాని ఫ్రంటే. ఇక్కడ ఎక్కడ ఉందంట. ఇక్కడ మొత్తం చాలా మంది జనాలు ఉన్నారు. ఎవరికాళ్ళు ఇంకా జాబుల కోసం లోకల్ ట్రైన్లు ఎక్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఫుల్ ట్రాఫిక్. అంబరం వెళ్ళే వాళ్ళకి రైల్వే స్టేషన్ లో ఆపోజిట్ కి వెళ్తే ట్రైన్ ఉంటుందంట. ఇక్కడికి ఏదో అండర్ గ్రౌండ్ ఉంది, దాని కింద నుంచి అక్కడికి వెళ్ళాలంటే టైగర్ మీద చెప్తున్నాడు. మరి సెంట్రల్ మెట్రోకి వెళ్ళే దారి అంటే ఇది. మెట్రో కింద నుంచి వెళ్తున్నాం. ఏదో రైల్వే స్టేషన్ కి అయితే వచ్చాము. ఇది చిన్నగానే ఉంది కానీ పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడే ఒక లోకల్ ట్రైన్ అయితే వెళ్తుంది. ఒకసారి ఎంత మంది ఉన్నారో చూడండి. అయ్యో బాబు, అక్కడ కూడా ఎంత మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇంకోండి మన లోకల్ ట్రైన్ వచ్చింది.
మా టైగర్ మయాల నుంచోలేక మొత్తానికి అయితే ఇలా కూర్చుని పోయారు. ఇంకోటి శాండ్ ఎక్కడ కూర్చుని పోయింది. మరి ఇంకా అలా ఉంది పరిస్థితి. ఎన్నో కష్టాలు పడి తాంబరంకి అయితే ఫైనల్లీ రీచ్ అయిపోయాం. ఇప్పుడు ఇక్కడ నుండి ప్లాట్ఫామ్ నెంబర్ నైన్కి వెళ్తే అక్కడ మా ట్రైన్ ఆల్రెడీ వచ్చేసిందంటే అక్కడికి వెళ్ళాలి. ఇదే మన ట్రైన్, మన ఇండియన్ ఫ్లాగ్ తో మనదైతే వ్యాప్ ఫోర్ ఇంజన్ దూసుకు వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. మా సీట్స్ అయితే బీ త్రీలో వచ్చాయి. ఇంకా ఎవరి సీట్లు వాళ్ళు కూర్చోవాలి. ఇంకా మేము టిఫిన్ చేయలేదు, ఆకలి చేస్తుంది. మా ఏమో ఇందాక నుంచి ఆకలి ఆకలి అంటున్నాడు, కానీ టిఫిన్ చేద్దామన్నా మాది ప్లాట్ఫామ్ నెంబర్ నైన్లో వచ్చింది. ఇక్కడ ఏమి ఫుడ్ కోర్ట్స్ లేవు, ఏమీ లేవు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి తిందామంటే షాప్స్ కూడా చాలా దూరం ఇక్కడ నుంచి. ఓకే, ఇంక లోపలికి వెళ్ళిపోతాం. డాడీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళి మొత్తానికి ఇడ్లీ తెచ్చారు, చూద్దాం అండి. సరే ఇడ్లీ చూడండి ఎలా ఉన్నాయో, మైదా పిండి ఇడ్లీ సో షైనింగ్ చూడండి. ఎంత గట్టిగా నొక్కుతున్నా అసలు పడతలే, హోలే పట్టలేదు. ఇలా ఉంది ఇడ్లీ, స్పాంజీలా ఉంది. ఎయ్యి వేసేద్దాం. స్పూన్లు గట్ట ఏం చేతి తినేయడమే.
అంతేగా అంతేగా.
పప్పు అన్నంలా ఉంది. ఎలా తింటారండి బాబు ఇలాంటి ఫుడ్? మైదా పిండి ఇడ్లీ, సాంబారు, మళ్ళీ ఇడ్లీ ఎంత పుల్లగా ఉందో తెలుసా.
విల్లుపురం అనే ఊర్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాం.
ఇందాక టైగర్ మాయల్ మీల్స్ అయితే బుక్ చేశారు, కానీ అమ్మ తినిపించింది, కానీ నాకు అవైతే ఏమీ నచ్చలేదు. అందుకే పులిహోర కూడా ఆర్డర్ పెట్టారు. ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇంకోండి పులిహోర, లెమన్ రైస్. లెమన్ పులిహోర అన్నారు కానీ లెమన్ లేదు. రైస్ చాలా పలుగ్గా ఉంది ఫ్రెండ్స్, అసలు రైస్ ఉడకలేదు. ఇప్పుడే మా ట్రైన్ అయితే తిరుచినాపల్లిలో టెన్ మినిట్స్ గ్యాప్ అయితే ఇచ్చారు. ఇప్పుడు దాకా ట్రైన్లో అలా ఉండి ఉండి బోర్ కొట్టేసింది. బయటకైతే వచ్చాము, ఫుల్ ఎండగా ఉంది. షాప్స్ లో అన్ని ఎంఆర్పి రేట్కే దొరుకుతున్నాయి తెలుసా. మాకు బోర్ కొట్టి మేమైతే మేమందరం చాలా మంది ఉన్నాం కాబట్టి అందరం జల్దీ పోయి ఆడుకుంటున్నాం. మీరు కూడా ఇలా లాంగ్ జర్నీ చేస్తున్నప్పుడు ఈ గేమ్ ఆడండి, బోర్ కొట్టదు. Fifty five thirteen
Four seven forty seven.
ఛీ!
అయితే మనం మదురై దగ్గరికి అయితే వచ్చాము. మదురై అంటేనే అందరికీ గుర్తొచ్చేది టెంపుల్ కదా. అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే మనం వెళ్ళాల్సింది వేరే లొకేషన్ కాబట్టి. నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ ఆ టెంపుల్ విజిట్ చేద్దాం. మనం పొద్దున్న లంచ్ చేసాం కదా, ఆ లంచ్లో మనకి మీల్స్ బాగాలేదు, పులిహోర బాగాలేదు, అందుకే ఆ రెండు దెబ్బేసినాయి అని చెప్పి ఆండా బిర్యానీ అయితే మనకి హండ్రెడ్ రూపీస్ పడింది. టేస్ట్ చేద్దాం. చూడడానికి అయితే బాగానే ఉంది. లెమన్ పికల్ టూ ఎగ్స్ ఒక స్పూన్ ఇచ్చారు. పర్లేదు, కానీ ఎక్కడైనా కూడా రైస్ సరిగ్గా కుక్ అవ్వట్లేదు, పలుకు పలుకుగా ఉంటుంది. ఎగ్తో ట్రై చేద్దాం. మళ్ళీ ఎగ్ మిక్స్ అయితే బాగానే ఉంది. అసలు ఎగ్ బిర్యానీలోకి నిమ్మకాయ పచ్చడి ఎందుకు? బిర్యానీ బాగోకపోతే ఇది కలుపుకొని తినేయడానికే ఏమో. గుడ్ నైట్ అందరికీ, బాయ్. ఈ ఎలాగైతే వచ్చేసాం. ఈ నాలుగు ట్రైన్లు ఎక్కి సక్సెస్ఫుల్గా కేరళకైతే వచ్చేసాం.
അറുപത്തൊന്ന് ഇരുപത്തേഴ് എഗ്മോർ ഗുരുവായൂർ.
ఎలాగైతే కేరళలో అడుగు పెట్టాం. కేరళతో పాటు మనకి వానదేవుడు కూడా welcome చెప్పేశాడు. చూడండి, ఇందాక నుంచి ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకోండి బాగా పడుతుంది వర్షం.
യാത്രക്കാരുടെ ശ്രദ്ധയ്ക്ക് ദോ സാത് എഗ്മോർ Guruvayur express Ernakulam junction platform number तीन पर.
మార్నింగ్ ఫైవ్ ట్వంటీ త్రీకి అయితే మేము ఎర్నాకుళంలో అయితే దిగాము. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళి నాకు తెలీదు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎర్నాకుళం స్టేషన్ బయటకు వస్తే ఇలా ట్యాక్సీ బోర్డులు ఉన్నాయి. ఎక్కడికి కావాలితే అక్కడికి మనం ట్యాక్సీ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడే కేరళ అందాలు చూపించే అన్నయ్య అయితే వచ్చాడు. ఎవరో కాదు, అంటే మనల్ని ట్రావెలింగ్ అన్ని గైడ్ చేసే ఒక అన్నయ్య వచ్చాడు. ఆ అన్నయ్య మనల్ని టెంపో కార్లో అయితే తీసుకెళ్తాడంట. ఆ కారులో ట్రావెలింగ్ మొత్తం చేయాలి. ఇప్పుడు దా అక్కడికో అక్కడికే వెళ్తున్నాము. ఇదే మా వ్యాన్. ఈ వాన నుండి మమ్మల్ని ఎక్క ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్లే వ్యాన్ ఇదే. వావ్, చూసారా మా వ్యాన్ ఎంత బాగుందో. బా.